రెవెన్యూ శాఖ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న మీ భూమి మీ హక్కు కార్యక్రమం ద్వారా రైతుల భూ సమస్యల పరిష్కారం జరుగుతుందని జిల్లా కలెక్టర్ డాక్టర్ వినోద్ కుమార్ తెలిపారు. పర్చూరు మండలం అన్నంబొట్లవారిపాలెం గ్రామంలో పట్టాదారు పాస్ పుస్తకాలకు రైతులకు పంపిణీ చేశారు. ఈ సమస్యల పరిష్కారం మండల స్థాయిలోనే జరుగుతుందని, ఈ సేవ ద్వారా 1B పొందవచ్చని చెప్పారు. జిల్లాలో 350 నిషేధిత భూముల సమస్యలను పరిష్కరించామని, రైతులు అధికారులు సహకరించాలని కలెక్టర్ కోరారు.
విస్తృతంగా తెలియచేయడం జరిగింది. ఈ పట్టదారు పాస్బుక్ ని రెండు అంశాలకి మనం పోల్చొచ్చు. ఒకటి నోట్. అందరి దగ్గర నోట్ ఉన్నాయా? 100 రూపాయలు, 50 రూపాయలు, 20 రూపాయలు, 10 రూపాయలు నోటు ఉంటాయి. ఇది కూడా ఒక్కసారి చూడండి, ఇది అట్లే ఉంటుంది. It is like a currency note. అంటే ఇది ఎక్కడ కూడా వేరే చోట ప్రింటింగ్ అనేది జరగదు. మనకు పాస్పోర్ట్ కూడా దాదాపు ఇలాగే ఉంటుంది. పాస్పోర్ట్ లో కూడా ఏంటంటే రాజముద్ర, భారత్ కేంద్ర ప్రభుత్వంది రాజముద్రతో ఉంటది. అది కూడా ఎవరు కావాలి వాళ్ళు ప్రింట్ చేయలేరు. కేంద్ర ప్రభుత్వం డిపార్ట్మెంట్ నుంచే అక్కడ ప్రింట్ అయ్యి ఇప్పుడు మీకు బై పోస్ట్ మీకు పంపడం జరుగుతుంది. అంటే గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి వర్యులు, ఆయన గత సంవత్సరం నుంచి కూడా చెప్తా ఉన్నారు, రెవెన్యూ సమస్యలన్నీ కూడా పరిష్కారం అవ్వాలి. గతంలో నేను కూడా నెల్లూరు జిల్లాలో జాయింట్ కలెక్టర్ గా నేను పనిచేశాను. అప్పుడు జాయింట్ కలెక్టర్ గారే రెవెన్యూ భూమి సమస్యలన్నీ కూడా చూసేవాడు. అయితే వస్తూ వస్తూ రాను రాను ఏమైందంటే భూముల విలువ పెరిగింది, అలాగే రహదారులు అవుతున్నాయి, రైలు అవుతున్నాయి, ఇరిగేషన్ ఛానల్ అవుతున్నాయి. డెవలప్మెంట్ అనేది అవడం వలన ఎక్కువ భూముల విలువ పెరుగుతా ఉంది. ఇప్పుడు నేను చూశాను, ఇది చాలా మంచి.
అది కలెక్టర్ గారికి విజ్ఞప్తి చేస్తున్నాం సార్. అదే విధంగా ఈ పాస్ పుస్తకాల పంపిణీ మనకి మన కాన్స్టిట్యున్సీకి 17,516 బుక్స్ వచ్చాయి. అందులో నిన్నటి వరకు మనం 4,000 పంపిణీ చేయడం జరిగింది. మిగతా పుస్తకాలు కూడా కరెక్ట్ గా ఉన్నంత వరకు మనం రేపు సాయంత్రం లోపల పంపిణీ చేస్తాము. అయితే కొన్ని తప్పులు రావటం జరిగింది. గతంలో ఉన్న తప్పులు మళ్ళా రీఎంట్రీ అవటం జరిగింది. వాటిని మనం ఈ నెల 21 తేదీ లోపల మనకి గవర్నమెంట్ మండేకి ఒక కొత్త మాడ్యూల్ ఇస్తారు. ఆ మాడ్యూల్లో మనం ఏ పుస్తకంలో ఏ ఏ తప్పులైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా మనం ఎంట్రీ చేసి గవర్నమెంట్ కి పంపినట్లయితే ఈ నెలాఖరు లోపల కొత్త పాస్ పుస్తకాలని, తప్పులు ఉన్న పాస్ పుస్తకాలని రీప్రింటింగ్ పంపిస్తామని చెప్పారు. అవన్నీ కూడా మనం ప్రతి నెల, ఇది ప్రతి నెల జరిగే నిరంతర ప్రక్రియ. వచ్చే నెల 9వ తేదీన మళ్ళా మనం ఇలాంటి కార్యక్రమం పెట్టుకొని ఇవన్నీ కూడా ప్రజాప్రతినిధుల సమక్షంలో, కలెక్టర్ గారి సమక్షంలో పంపిణీ చేయటం జరుగుతుంది. ప్రతి నెల సీఎం గారు కూడా ఏదో ఒక జిల్లా వెళ్తామని చెప్పారు. దానివల్ల మనం ఏంటంటే ప్రతి నెల ఈ మనకి ఏవైతే తప్పులు వచ్చాయో అవన్నీ గుర్తించడం, ఐడెంటిఫై చేసి అవన్నీ ఎంట్రీ చేసి గవర్నమెంట్.